లాస్ట్ చివరిగా మీ అభిమాన నాయకుడు అయినటువంటి రాజయ్య గారు అంటే ఏంటి నియోజకవర్గంలో?
లీడర్ రాజయ్య గారు పొలిటీషియన్గా కంటే ప్రజానాయకుడు, ప్రజలతో సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. ఈ ఎంతటి వాడైనా కూడా ఒక ముసలవ్వతో కూడా మాట్లాడతాడు, చిన్నపిల్లగారితో మాట్లాడతాడు, పసిపిల్లల గుణం ఉన్నటువంటి వాడు రాజయ్య గారు. రాజయ్య గారి గురించి చెప్పాలంటే చాలా విషయం. అంటే ఒక చిన్న స్థాయి నుంచి వచ్చి ఒక డాక్టర్గా is an achievement, అదేవిధంగా ఒక పిల్లల డాక్టర్గా అదొక అచీవ్మెంట్, అదేవిధంగా నాలుగు సార్లు వరుసగా ఎమ్మెల్యే ఏంటంటే that is an achievement. ఇప్పుడు అందరూ ఎన్నో మాట్లాడుకుంటారు కాబట్టి ఈజీగా ఈజీ గోయింగ్గా పోతారు రాజయ్య గారు అంటే. కడియం శ్రీహరి గారు అనగానే కడియం శ్రీహరి సార్ అంటారు, ఇక మా రాజన్న అంటారు, మా రాజుగారు అంటారు కొందరు ఊర్లో పల్లెటూరులో కామన్ వర్డ్ అంటే మీరు తప్పుగా అనుకోవద్దు కానీ చెప్తున్నారు. అంటే ఓన్ చేసుకున్నారు ఈ గణపూర్ ప్రజలు రాజయ్యను తన లోపల ఓన్ చేసుకున్నారు. ఎవ్వరు ఎన్ని మాటలు మాట్లాడ్డా రాజయ్య గారు ఏంది అంటే ప్రతిసారి ఎలక్షన్లో తన మెజారిటీని పెంచుకుంటూ పోతున్నాడు.
తెలంగాణ రాజన్న అంటారు,
ప్రతిసారి రాజయ్య గారు ఓడిపోతారంటారు, కానీ ప్రతిసారి మెజారిటీని పెంచుకుంటూ పోతాడు. ఎట్లా పోతుండు ఎట్లా పోతుండు అనే మానవ సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా మీతోటి అరే రాజన్న ఓ ఎమ్మెల్యే అయ్యుండి మీతోటి కూర్చుంటాడా, ఎమ్మెల్యే అయ్యుండి డ్రైవర్తో మాట్లాడతాడా, ఎమ్మెల్యే అయ్యుండి ముసల్దాన్తో మాట్లాడతాడా?
తెలంగాణ రాజన్న కాబట్టి.
Yes, that is Rajanna. Telangana Rajaiah గారికి కడియం శ్రీహరి గారికి డిఫరెన్స్ ఒకటి చెప్పనండి, మీరు ఇంతకుముందు అడిగారు దానికి కరెక్ట్ కాదు. తెలంగాణ కోసం అధికార పార్టీని వదిలేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి టీఆర్ఎస్లోకి వచ్చింది రాజయ్య గారు. ఇక్కడ కడియం శ్రీహరి గారు ఏం చేసిందండి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడా నిలవలేక అధికార పక్షం ఎక్కడ ఉంటే అక్కడికి వాలిపోయారు కడియం శ్రీహరి. ఇలా అవకాశవాది ఎవరండి, త్యాగశీలు ఎవరు? మీరే చెప్పండి, ప్రజలే నిర్ణయించాలి. ఏంది డిప్యూటీ సీఎం తీసేసారు రాజయ్య గారు, నష్టం ఎవరికి జరిగిందండి? రాజయ్య గారు. డిప్యూటీ సీఎం ఇచ్చిండ్రు ఎవరికండి? కడియం శ్రీహరి గారు. ఎంపీని చేసిండ్రు ఎవరినండి? కడియం శ్రీహరి గారికి. బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు ఎవరికండి? కడియం శ్రీహరి గారికి. అన్ని ప్లస్లన్నీ కాంగ్రెస్ కడియం శ్రీహరికి అయినాయి, వారికి అయినాయి. మరి మైనస్లన్నీ రాజయ్య గారికి అయినా కూడా బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి పోలేదే, త్యాగం చేసి వీళ్ళకి వచ్చిందే. ఈ డిఫరెన్స్ ఎంత పెద్ద డిఫరెన్స్ అండి రాజయ్య గారు కడియం శ్రీహరి గారి దగ్గర ఇది. ఎవడన్నా మంచి బట్టలు వేస్తే ఓరు వంది కడియం శ్రీహరి గారు, మంచి బట్టలు వేసుకోరా బిడ్డ అని చెప్పేది రాజయ్య గారు. ఏ మనిషి భుజం మీద చెయ్యంగా చూసిందా అండి కడియం శ్రీహరి గారు?
రాజయ్య గారు ఎవరన్నా దూరం చేయంగా చూసిండ్రా అండి? ఎవరి మీదైనా భుజం మీద చెయ్య, చేతులు పట్టుకొని అందరూ కామెంట్ చేస్తారు, ఓ ఆడోళ్ళ మీద ఇట్లా చేసిన. అరే ఆయన ఆడోళ్ళు మొగోళ్ళు తేడా ఉండదండి. ఏమన్నా ప్రజానాయకుడు ప్రజల్లోకి వచ్చినప్పుడు అవ్వ అంటాడు, ముసలవ్వని పట్టు అంటే దీంట్లో కూడా ఈ కామాంధులు కామం పడి దాన్ని కూడా ఇది చేస్తారు. అరే భయ్ ఏమి రా భయ్, మీరు ముసలవ్వని ఇట్లా పట్టుకొని ఇట్లా అన్నా కూడా నువ్వు ఇట్లా అంటావు, ముసలవ్వని ఇట్లా చేయి పెట్టినా కూడా ఇట్లా అంటావు, చిన్నపిల్లని ఇట్లా అన్నా కూడా నువ్వు ఇట్లా అంటావు, చిన్నపిల్ల అన్నం ముద్ద పెట్టినా కూడా ఇట్లా అంటారు. ఏమిరా భయ్ మీరు ఎక్కడ ఉన్నారు, ఏం మనుషులు రా? ఎస్ బ్రో, అందరూ ఉప్పు కారం తింటారు, అందరూ ఏమేమి చేస్తారో అవన్నీ చేస్తారు. మీరు సొక్కం పూసలు అయితే అవతల మీద చేయాలి. ఎస్ అంతేనా కాదా? అవతల నిందేసేటప్పుడు ఇది కూడా సూటి ప్రశ్న. మీరు శ్రీరామచంద్రుణ్ణి నేను ఎక్కడా తప్పు చేయలేదు అని వారు అన్నప్పుడు వీరు విమర్శించారు. అట్లా ఇప్పుడు నేను విమర్శిస్తా, కొందరిని విమర్శిస్తా అంటే నేను కరెక్ట్ కాబట్టి నేను విమర్శించగలుగుతున్నా. ఓపెన్ డిబేట్కి రండి, మీ జాతకం అంతా ఇప్పి వదిలిపెడితే ఎక్కడైనా. ఈ డిఫరెన్సెస్ చూసిండ్రా? ఒకటి పదవిల విషయం, ఒకటి పార్టీల త్యాగం అంటే ఎక్కడున్నది, కష్టం అంటే ఎక్కడున్నది. కష్టపడి వచ్చిన వ్యక్తి, స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి రాజయ్య గారు. ఎన్టీ రామారావు గారి బొమ్మతో వచ్చిన వ్యక్తి కడియం శ్రీహరి గారు. అంతేనా? దెబ్బ ఇలాను ఇట్లా చెక్కుతాన కొద్దీ శిల్ప అవుతుంది.
శిల్పి.
శిల్పమైనట్టు ఇట్లా పులి దెబ్బలు పడి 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 రాజన్న అయిండు. ఒక రెండు దెబ్బలు వేయగానే కడియం ఎన్టీ రామారావు గారి బొమ్మతోటి తెలుగుదేశంలో అయిండు. అంతేనా కదా? చంద్రబాబును పట్టుకొని మళ్ళా మంత్రి అయిండు, కేసీఆర్ గారిని పట్టుకొని మళ్ళీ అయిండ్రు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని ఇట్లా క్రెడిబిలిటీ పోయింది. క్రెడిబిలిటీ అనేది రాజకీయ నాయకునికి అవసరం. You are not a credible leader. అవకాశవాది రాజకీయాలలో మీరు నెంబర్ వన్ అని చెప్పి తెలిపోయిందా? రేపు మళ్ళీ రేవంత్ రెడ్డి గారితో అని ఉంటుందా? రేపు మన బీజేపీ ఏదైనా ఉండేది ఉంటే బిడ్డ బిడ్డ మన రూటే ఇది, మన లక్షణాలు ఇది, మన కల్చర్ ఇది, మన కార్ఖానా ఇది, నువ్వు ఎంబడే బీజేపీ రాగానే బీజేపీలో పోవాలి బిడ్డ, బీజేపీ ఏమైనా వస్తుంది అన్నట్టు మనకు తెలుస్తుంది కదా సమాచారం, ఎంబడే బీజేపీలో దునకాలి బిడ్డ అని చెప్పి పోతాడు. అంతేనా కాదా? ఇది రేపు జరగబోయేది కథ.
ఇంకోటి.